ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను నూనెలో మగ్గబెట్టేసుకుంటున్నాను. అయితే ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాను. మటన్ కూరలో ఉప్పు కారం వేసుకున్నాను. ఇంకా లాస్ట్గా మసాలా పొడి. మా పల్లెటూరులో దొరికే అన్ని రకాలతోటి కొబ్బరి నూనె అయితే తయారు చేస్తున్నామండి. గుంట కరగడాకు, మర్రి ఓడలు, గోరింతాకు, వేపాకు, ఉసిరికాయలు, కలబంద ఇవన్నీనండి. ఇవన్నీ చాలా రకాలైతే ఉన్నాయి. ఆ రకాలన్నిటితోనైతే మేము కొబ్బరి నూనె అయితే తయారు చేస్తున్నామండి.
ఆయుర్వేద కొట్టులోను కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చామండి. కొన్ని వస్తువులు తీసుకొచ్చి ఆ వస్తువులన్నీ వేసి ఆయుర్వేదతో పాటు మా పల్లెటూరులో దొరికే అన్ని అన్ని ఆకులతోటి మేము ఇప్పుడు కొబ్బరి నూనె తయారు చేస్తామండి. జుట్టు అనేది అస్సలు ఊడదండి. అలాగే జుట్టు కొద్ది కొద్దిగా తెల్లబడిపోతూ ఉంటే మనకి చక్కగా నల్లబడద్దండి. ఇంక ఈ రోజులో ఈ రోజులు వచ్చేసరికి అసలు మనకి గుంట కరకడాకైతే సరిగ్గా దొరకదండి. అయినా కానీ మేము వెతుక్కొచ్చామండి. అయిగోండి ఉసిరికాయలు. ఉసిరికాయలు అయితే ఇక్కడ ఒక దిక్కున చెట్టు అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి అయితే కోసుకొచ్చామండి. చాలా పెద్ద కాయలు కాస్తుందండి. జుట్టు చూడండి చాలా నల్లగా ఉంటుందండి. నాకైతే షుగర్ వచ్చింది కదండి. షుగర్ బీపీ ఉండటంలో నాకు జుట్టు అయితే చాలా ఊడిపోయిందండి. చాలా సన్నబడిపోయింది. ఇంకా నాకు ఖాళీ లేక నేను నూనె అయితే తయారు చేసుకుంటలేదండి. కానీ ఇప్పుడు ఈ కాడ నుంచి అయితే నేను నూనె తయారు చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి డిసెంబర్ నెల వచ్చేసింది కదండి. డిసెంబర్ ఐదో తారీఖు వచ్చేసింది. అలాగే మళ్ళా జనవరి ఐదో తారీఖు కల్లా నాకు జుట్టు అయితే బాగా ఎదుగుతుంది. జుట్టు కూడా చాలా నల్లబడద్దండి. మళ్ళీ మీకు నేనైతే నా జుట్టు అయితే చూపిస్తాను. నాకు జుట్టు అయితే చాలా ఊడిపోతుందండి. మనకి మందార పువ్వు, మందార ఆకు కూడా చాలా బాగా పనిచేద్దండి జుట్టుకి. అయిగోండి అవన్నీ మరిగిపోయేదాకా నూనెలో మరిగించేసుకుని నూనె కాసుకుని మనం వడకట్టేసుకుని చక్కగా వారానికి రెండు సార్లు అయితే తలకు పోసేసుకుని నూనె నైట్ పూట పెట్టేసుకుంటే మనకు చాలా బాగుంటుందండి. తలకా పోటు కూడా తగ్గుద్దండి. చాలా మంచిదండి. అదిగోండి ఒక కేజీ నూనె అయితే తీసుకున్నామండి. ఒక కేజీ నూనె తీసుకొని మనం ఆ ఆకులన్నీ వేసేసుకుని మరిగించుకుంటే మనకి అర కేజీ నూనె అయితే వద్దండి. మొత్తం పదిహేను రకాలండి. పదిహేను రకాలతోనైతే మేము కాస్తున్నామండి. ఇంకా మమ్మల్ని చూసి కాస్తున్నారని చాలామంది అయితే అంటున్నారు, కానీ కాదండి. మా పల్లెటూరు కాబట్టి మాకు తెలుసండి. మాకు ఇవన్నీ దొరుకుతాయి కాబట్టి. ఇంకా నాలుగు రకాలేనండి మేము ఆయుర్వేద కొట్టులోనైతే తెచ్చుకుంటున్నామండి. ఇంకా ఉన్నాయన్నీ మాకు దొరికేయేనండి. మెంతిపిండి కూడా వేసుకున్నాము, మెంతులు కూడా వేసుకున్నాము. నూనె ఇంకా మనకు సగానికి సగం మరిగిపోవాలండి. మొత్తం అందులో వేసినవి పచ్చంతా పోయి ఎర్రగా ఏగిపోవాలి. ఏగిపోయినప్పుడు మనకి చక్కగా నూనె అయితే కాగిపోద్దండి.
మన పల్లెటూరులో ఏంటంటే ఇవన్నీ తెచ్చుకుని కాసుకుంటాకి ఖాళీ అయితే ఉండదండి. ఎవరికాళ్ళే పనుల్లోకి అయితే వెళ్ళిపోతారు. చాలామంది అయితే మమ్మల్ని కాసి అయితే ఇమ్మంటున్నారు. మీరైతే ఖాళీగా ఉంటారు కదమ్మా, కాసి ఇవ్వండి మాకు, మేము డబ్బులు ఎంత అయితే అంత ఇచ్చేస్తాము అని మాతోటి అయితే చాలామంది అయితే కాపించుకుంటున్నారండి. మేము శుభలక్ష్మి నేనైతే ఈసారి మొన్న ఒకసారి కాసాము, ఇది మూడోసారి అండి. మూడు సార్లు అయితే కాసామండి. కాసి కూడా ఎవరో ఒకరు అయితే తీసేసుకున్నారు. ఎందుకంటే జుట్టు బాగా నల్లబడుతుంది.